అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పటి వరకు చూసుకుంటే ఏపీలో మొత్తంగా తొమ్మిది మంది ఐఏఎస్ అండ్ ఐపీఎస్ అధికారుల మీద బదిలీ వేయడం జరిగింది. మరి ఈ రోజు ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ అయిన పిఎస్ఆర్ ఆంజనేయులు గారి మీద, అలాగే కాంతి రాణా టాటా గారి మీద కూడా బదిలీ వేయడం బదిలీ వేయడం అనేది పడింది. దీనికోసం ఏం మాట్లాడతారు?
మొత్తం పదకొండు మంది అధికారుల పైన వేటు పడింది. ఆల్ అవుట్ మామూలుగా క్రికెట్లో అయితే ఏది పదకొండు మంది ఉంటారు. కానీ పురంధేశ్వరి గారు ఈ టీంలో ఎంతమంది ఉన్నారన్నారు? ఇరవై రెండు మంది ఉన్నారు. ఇరవై రెండు మంది మీద ఆమె కంప్లైంట్ చేసింది. పదకొండు మంది ఇప్పుడు పక్కన పెట్టారనమాట. ఇంకా పదకొండు మందిని పక్కన పెట్టాలా? ఇప్పుడు ఈరోజు తాజాగా ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయుల పైన వేటుపడింది. విజయవాడ కమిషనర్ కాంతి రాణా టాటా పైన వేటుపడింది.
వేటు పడింది.
ఇది గులకరాయి ఎపిసోడ్. ఏది కాంతి రాణా గులకరాయి సింగ్నగర్లో విసిరిన గులకరాయి జగన్మోహన్ రెడ్డి కంటికి తగిలి ఎగిరి పక్కనున్న ఎల్లంపల్లి కన్ను పోగొట్టింది. అదేమో కానీ అది ఫీల్డ్ లెవెల్లో. ఇప్పుడు ఇంకా గులకరాయి దొరకలేదు. గులకరాయికి మళ్ళీ ఇద్దరు బలి అయ్యారు. ఎవరు? కాంతి రాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయ.
ఆంజనేయులు.
ఇది ఐదేళ్ల శాపాలు వీళ్ళు ఇవాళ బలి అవ్వటం.
ఓకే.
ఇవాళది కాదు, వీళ్ళ యొక్క చరిత్ర మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన దగ్గర నుంచి ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ఆయన ఒక వైకాపా కార్యకర్తలాగా ఏ విధంగా అధికార పార్టీ సేవలో ఆయన ఉన్నారో మనం చూసాం. కోడెల శివప్రసాద్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి నుంచి మనం జేసీ బ్రదర్స్ పైన ఏ విధంగా కేసులు కానీ అనేక సందర్భాల్లో మనం తీసుకున్నట్లయితే వీళ్ళందరినీ కూడా ఎవరు తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ మంత్రులు, అభ్యర్థులు వాళ్ళని ఏ విధంగా బెదిరించడం, తప్పుడు కేసులు పెట్టడం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపించాడు ఏమని, పిఎస్ఆర్ ఆంజనేయుల పైన ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు కూడా చేశారు. ఆయనకి ఎలా తెలిసింది నేను ఎవరితోనో ఫోన్లో మాట్లాడానని? వెంటనే నాకు ఫోన్ చేసి అడిగాడు అంటూ తన ఫోన్ ట్యాపింగ్ అవుతోందని అప్పట్లోనే శ్రీధర్ రెడ్డి ఆందోళన ప్రకటిస్తూ ఎవరిని బ్లేమ్ చేశారు? పిఎస్ఆర్ ఆంజనేయుల్ని బ్లేమ్ చేశారు. ఈ విధంగా మనం కాంతిరాణా టాటా కూడా అంతే. ఆయన భార్యకి ఏదో ఐఆర్ఎస్ ఆమెకి ఇక్కడ పోస్టింగ్ కోసం తను కూడా జగన్మోహన్ రెడ్డి భక్తజన బృందంలో చేరినట్టుగా ఏ విధంగా కాంతిరాణా టాటా కూడా అవుట్ రైట్గా అటు మంత్రి పెద్దిరెడ్డికి కానీ తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతల్లో పనిచేశారో కనపడుతున్న దీంట్లో. ఇట్లా ఎంతమందిని మారిస్తే ఈ సిస్టమ్ ట్రాక్లోకి వస్తుంది? ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఇప్పటికి పదకొండు మంది, ముగ్గురు ఐఏఎస్లు, ఆరుగురు ఐపీఎస్లు. అది మొదటి విడత. ఇవాళ ఇద్దరు ఐపీఎస్లు. అంతకుముందు ఒక కలెక్టర్ గిరీష, ఇద్దరు జడ్పీ సిఈఓలు, ఇలా కాదు కదా అసలు. ఈ ఇప్పుడు ఇదొక ట్రైన్, బోగీలను మార్చినంత మాత్రాన ట్రైన్ సరిగ్గా నడుస్తుందా? ట్రాక్ మీద ఇంజన్ను మార్చాలా? ఇక్కడ మార్చాల్సింది ఇంజన్ అయితే ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేస్తుంది? ఇంజన్ జోలికి పోకుండా పెట్టెలు మార్చుకుంటూ వెళ్తుంది, బోగీలు మారుస్తోంది. ఈ బోగీలన్నింటినీ నడిపేటటువంటి ఇంజన్లో ఉన్న ఫాల్ట్ చూడండి. ఇక్కడ పోలీస్ వ్యవస్థకి ఇంజన్ ఎవరు? డీజీపీ. డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని మారిస్తే కొత్త ఇంజన్ పెట్టుకుంటే బ్రహ్మాండంగా వెళ్ళిపోతుంది అనమాట ఈ ట్రైన్. అట్లాగే ప్రభుత్వ యంత్రాంగానికి ఇంజన్ ఎవరు? జవహర్ రెడ్డి, సిఎస్. సిఎస్ జవహర్ రెడ్డిని మార్చకుండా మీరు ఎంతమంది ఐఏఎస్ల పైన వేటేసినా, ఆర్డీఓలను తప్పించినా వర్కౌట్ కాదనమాట.
ఇప్పుడు డీజీ డీజీ డీసీపీ అయినా రాజేందర్ రెడ్డి గారికి అలాగే సిఎస్ జవహర్ రెడ్డి గారికి కూడా బదిలీ పడుతుంది అని చెప్పేసి అంటున్నారు. అది ఎప్పుడు జరుగుతుంది అంటారు?
ఇంకెప్పుడు జరుగుతుంది? ఇంకా ఆల్రెడీ ఇంకెన్ని రోజులు ఉంది ఎలక్షన్? పద్దెనిమిది రోజులు. పుణ్యకాలం కాస్త గడిచిపోతున్న దీంట్లో కొత్త డీజీపీ వచ్చి, కొత్త సిఎస్ వచ్చి కుదురుకుని కూర్చుని సిస్టమ్ మీద గ్రిప్ తెచ్చుకుని ఎట్లా సమయం అయిపోతుంది. ఒకవైపేమో ప్రజల్లో ఒక భయం, ఆందోళన, మాకు భద్రత లేదు, రక్షణ లేదు, నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకునే వాతావరణం ఆంధ్రప్రదేశ్లో లేదు. అలాంటి పరిస్థితుల్లో మరి వాళ్ళల్లో భరోసా ఎవరు కల్పించగలరు? కేంద్రం కల్పించాలి. కేంద్ర ఎన్నికల సంఘం పైన ఆ బాధ్యత ఉందన్నమాట. మీరు ఇప్పుడు డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి, ఆయనకు అసలు ఆ పదవిలో ఉండే అర్హత ఉందా? పదకొండు మంది ఆయనకన్నా సీనియర్ ఐపీఎస్లను కాదని తన మనిషి అనే ఉద్దేశంతో ఇతన్ని తెచ్చుకుని పెట్టుకున్నారు. అప్పటి నుంచి మనం చూసాం పోలీసు వ్యవస్థ ఎంత గాడి తప్పిందో. మాజీ ముఖ్యమంత్రి పైన ఐదారు చోట్ల అంగళ్ళు, ఎర్రగొండపాలెం, నందిగామ, జగ్గయ్యపేట, అమరావతి రాళ్ల దాడులు ఎలా వరుసపెట్టి చేశారో చూసాం. అసలు ముఖ్యమంత్రికే రక్షణ లేదు అని సింగ్నగర్ గులకరాయి ఇన్సిడెంటే చెప్పింది. ఇంతకన్నా డీజీపీని పక్కన పెట్టాల్సినటువంటి సమయం, సందర్భం ఎప్పుడు ఉండలేదా? ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలు చూస్తే ఎస్పీలందరూ, ఐజీలంతా కూడా బస్సు దగ్గర ఉండమంటున్నారు. సీఎం బస్సు యాత్రలో సీఎం బస్సు డోర్ తెరవగానే ఎస్పీ అక్కడ ప్రత్యక్షం అవ్వాలి, ఐజీ అక్కడ ప్రత్యక్షం అవ్వాలంటే ఇంకా వాళ్ళకి బాధ్యతలు లేవా? జిల్లా మొత్తం చూసుకోవాల్సిన పని లేదా? ఎక్కడ ఏ మర్డర్లు జరుగుతున్నాయి, ఏంటి, ఏ విధంగా అక్కడ భయోత్పాతం, హింస జరుగుతోంది, ఇవన్నీ చూసుకోవాల్సిన ఎస్పీ ఆయన ఏంటి? ఆయన ఏమన్నా డోర్ తీయాలా సీఎం గారి దగ్గర బస్సుకి? అలాంటి ఆదేశాలు ఎలా ఇస్తారు? బస్సు యాత్ర వెళ్తోందంటే ఆ బస్సు యాత్ర మార్గ మధ్యమంలో ఎక్కడ ప్రతి ఇంట్లో కూడా తనిఖీ చేయమని మళ్ళా ఇంకో కొత్త ఆర్డర్ ఇచ్చారంట.
అంటే ఇళ్లల్లో సోదాలు చేస్తారా? సీఎం గారు వస్తున్నారు అంటేనే భయపడే పరిస్థితి ఎందుకు తెస్తున్నారు?
అవును.
ఇప్పుడు ఇవాళ ఈ పరిస్థితికి కారణం ఏంటి? ఉన్నతాధికారుల యొక్క అసమర్థత, చేతగానితనమా, వీళ్ళ యొక్క బయాసుడు ఏది వివక్షపూరితంగా పనిచేయటం, అధికార పార్టీకి ఒక రకంగా, ప్రతిపక్షాల పట్ల మరో రకంగా పనిచేయడం వల్లే ఈ అనర్థం అన్నమాట. రేపొద్దున మళ్ళీ పింఛన్లు పంపిణీ చేయాలి, ఒకటో తారీఖు వస్తుంది, ఇంకా వారం రోజుల్లో పింఛన్లు పంపిణీ చేయాలి. మరి ఎంతమంది ప్రాణాలు బలి తీసుకుంటారు? మొన్న పింఛన్ల పంపిణీ చూసాం ఏప్రిల్ నెలలో ముప్పై తొమ్మిది నలభై మంది చనిపోయారు. ఇంటింటికి తిరిగి తొమ్మిది లక్షల మంది ఎవరైతే రాలేరో, అశక్తులో, వృద్ధులో, వాళ్ళకి ఇంటికి వెళ్ళి పంచండి, మీ దగ్గర సిబ్బంది ఉన్నారు, తొమ్మిది లక్షల మంది ఇళ్ళకెళ్ళి పంచండి అని ఆదేశాలు ఇస్తే వాటిని బేఖాతరు చేసి మంచాలు వేసుకుని వెళ్ళి ఆ మంచాల మీద వాళ్ళను పడుకోబెట్టి తీసుకొచ్చి ఎండల్లో తిప్పి చివరికి అక్కడ డబ్బులు లేకుండా, మంచినీళ్ళు ఇచ్చే దిక్కు లేకుండా చనిపోయే పరిస్థితి తెచ్చారు. ఇది ప్రభుత్వ హత్యలు ఇవి అని అంటోంది అందుకే అన్నమాట. రేపొద్దున మళ్ళా రేపు వస్తోంది ఒకటో తారీఖు, అసలు డబ్బులు ఉన్నాయా పింఛన్లు ఇవ్వడానికి? మరి పింఛన్లు ఇవ్వటానికి మరి మళ్ళా పోయినసారిలానే వృద్ధులందరినీ మో మంచాల మీద వేసుకుని తీసుకొస్తారా? ఈసారి ఎన్ని వందల మంది ప్రాణాలు తీస్తారు? ఒకవైపు ఎండలు భగ్గుమంటున్నాయి, నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత. ఇలాంటి పరిస్థితుల్లో వృద్ధులు ఎవరు మీరు బయటికి రావాల్సిన పని లేదు, పింఛన్లు మీ ఇంటికే పంపిస్తామని ఈ రోజు కూడా ఆదేశాలు రాలేదంటే సిఎస్ యొక్క బాధ్యత రాహిత్యం. జవహర్ రెడ్డిని తొలగించడానికి ఇంతకన్నా ఇంకా నీకు కాజ్ ఏం కావాలా? ఎందుకు కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర ప్రభుత్వం కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి పట్ల, ఈ జవహర్ రెడ్డి పట్ల ఇంత ఉదాసీనంగా ఉంటుంది?
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ మీరు అన్నట్టు పంతొమ్మిది రోజులు మాత్రమే టైం ఉంది. మరి ఇప్పుడు బదిలీ వేయడం ఇదేనా ఏమన్నా ఉపయోగం ఉందంటారా?
బదిలీ వేయకపోతే ఇది ఈ సిస్టమ్ ట్రాక్లోకి రాదు.
ఓకే.
అధికారులను, ఉన్నతాధికారులను మార్చకపోతే మిగతా అధికారుల్లో ఒక భయం, ఒక ఒక బాధ్యత రావన్నమాట. అలాంటి పరిస్థితుల్లో సిఎస్ని కనుక మారిస్తే మొత్తం ప్రభుత్వ యంత్రాంగం, రెవెన్యూ అంతా కూడా దారిలోకి వచ్చేస్తుంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ బాధ్యత గుర్తెరిగి పనిచేస్తారు. డీజీపీని మారిస్తే మొత్తం కానిస్టేబుల్ దగ్గర నుంచి ఎస్పీ దాకా, ఐజీ దాకా అందరిలో కూడా ఒక రకమైన క్రమశిక్షణ వస్తుంది. ఏ క్రమశిక్షణ, ఏ బాధ్యత అయితే తప్పిందో వాటిని మళ్ళా పునరుద్ధరించాలంటే ఇంజన్లు మార్చాలి.
యా సార్, మరి చూడాలి, ఎలక్షన్స్ కూడా దగ్గరలో పడుతున్నాయి కాబట్టి ఇంకెంతమంది ప్రముఖుల నాయకులకి బదిలీలు వేస్తారనేది. Thank you so much sir.
నమస్తే.